Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో కొత్త నేమ్ బోర్డు ఎక్కడ ఉంటుంది, ఎక్కడ ఈ షాప్ అనుకుంటున్నారా? నిజంగానే మనమైతే ఒక కొత్త ప్లేస్లో ఉన్నాము. మన గుంటూరు మణప్పురం బ్రిడ్జి దిగిన తర్వాత మనకి మెట్రో అందరికీ వెల్ నోటెడ్, మెట్రోకి ఆపోజిట్ లైన్లోనే మనం ఉన్నామండి. జస్ట్ స్టార్టింగ్స్లోనే రైట్ సైడ్ మనకి ఇలా షాప్ అయితే ఉంటుంది, ఎస్ఎస్ సారీస్ అండ్ రెడీమేడ్స్. ఇక్కడ మనకి అన్ని రకాల సారీస్, అన్ని రకాల రెడీమేడ్స్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. అండ్ రంజాన్కి కూడా మంచి కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి. అండ్ మీరు అయితే ఈరోజు వీడియోలో ఫస్ట్ వీడియో సందర్భంగా అండ్ అంటే పంచడానికి పెట్టుబడి చీరలు అలానే క్యాటలాగ్స్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో రెడీమేడ్స్ అయితే షేర్ చేస్తాను. అండ్ వీడియోని అయితే ఎవ్వరు కూడా స్కిప్ చేయకండి. అండ్ వాయిస్ కూడా అంటే వాయిస్ ఓవర్ కానీ ఎక్స్ప్లెనేషన్ కానీ చాలా చక్కగా అయితే ఉంటుంది. అండ్ కలెక్షన్ అయితే చూడండి, హోల్సేల్ ప్రైస్కి మీకైతే సింగిల్ సారీ కూడా ఇవ్వటం జరుగుతుందన్నమాట. సింగిల్ సారీ కూడా పెట్టుబడులకు పెట్టిన చీరల్లో కావాలి అంటే మీరు సింగిల్ కూడా అదే ప్రైస్కి అయితే ఇస్తారు. హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
అస్సలం అయికం. హాయ్ అండి, మేము బాగానే ఉన్నాము.
ఓకే
మా షాప్ వచ్చేసి S S sarees and readymade shop అండి. మా షాప్ సీతారామనగరం సెకండ్ లైన్లో. మీకు అర్థం కాకపోతే మెట్రో ఆపోజిట్ లైన్లోనే మా షాప్ అనేది మీకు జరుగుతుంది. ఈ రోజు వచ్చేసి కలెక్షన్ శారీస్ కలెక్షన్ అండి.
ఓకే.
రంజాన్ స్పెషల్కి
మామూలుగా మన దగ్గర ఏమేమి అవైలబిలిటీలో ఉంటాయి?
మా దగ్గర కాటన్ శారీస్ ఉన్నాయి, వర్క్ శారీస్ ఉన్నాయి, పట్టులో శారీస్ ఉన్నాయి, మీకు వేరే వేరే డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి.
ఓకే. డ్రెస్సెస్, లెగ్గిన్స్.
లెగ్గిన్స్, డ్రెస్సెస్, టాప్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ.
సో గుంటూరులో మన షాపు అండ్ మెట్రో ఆపోజిట్ లైన్లో S S sarees and readymades.
Readymade shop మనది ఫస్ట్.
So first video మనది స్టార్ట్ చేద్దామా? ఓకే, ఫస్ట్ కలెక్షన్ ఏమి ఇస్తున్నారు?
మేము రంజాన్ స్పెషల్కి జకాత్ శారీ, జకాత్కి ఇస్తారుగా, ముస్లిమ్స్ ఇస్తారు జకాత్కి. ఇది వచ్చేసి టూ హండ్రెడ్కి ఇస్తున్నాం.
ఓకే
కాటన్ కాటన్ శారీ ఇది వచ్చేసి మీకు ఆఫర్లో టూ హండ్రెడ్కే.
ఓకే. సో ఆఫర్లో మనకి కేవలం రెండు వందల రూపాయలు, అంటే రంజాన్కి ఫెస్టివల్కి పంచడానికా?
అవునండి, పంచుతారుగా దాని గురించి ఇది.
ఓకే. దాని పళ్ళు,
ఇది వచ్చేసి ఇలా వస్తుందండి,
సారీ అంతా ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నారు మనకి. కాటన్ సారీ అన్నమాట, గ్రే అండ్ మనకి బచ్చల పండు కాంబినేషన్లో. సో ఇదైతే మనకి పళ్ళు వస్తుంది. ఓకే,
వస్తుందండి.
కలర్స్ ఉన్నాయా?
దీంట్లో వచ్చేసి కలర్స్ ఉన్నాయండి మాకు. దీంట్లో వచ్చేసి flowers, colours, flowers border మారుతుండద్దు.
colour మారుతూ ఉంటుంది. Rama green and Rama green colour, అలానే royal blue colour and red colour and మనం పర్పుల్ వాచ్ చేసాము. టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
టూ హండ్రెడ్ రూపీస్.
ఓకే అండి.
ఇది వచ్చేసి ఇంకో ఇంకో డిజైన్ అండి, పట్టు శారీలోనే. ఇది కూడా ఇది కూడా టూ హండ్రెడ్ రూపీసే.
ఓకే, డిజైన్ ఇలా వస్తుందా?
డిజైన్ అలా వస్తుంది.
ఇది పళ్ళు,
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ఇలా వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజు.
డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
ఓకే అండి. సో ఇదే డిజైన్లో కూడా మళ్ళీ మనకి కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది.
అవునండి
యాక్చువల్ అది మనకి కింద బార్డర్ కదా, ఇది కింద బార్డర్.
అవునండి.
ఓకే,
దీంట్లో వచ్చి కలర్స్ మీకు
నెమలి పింఛం గ్రీను అండ్ డార్క్ మనకి మెరూన్ రెడ్ కలరు అండ్ మనకి blue shade
four colours ఉన్నాయండి దీంట్లో.
and purple colour. Okay, four colours ఉన్నాయి.
four colours ఉన్నాయి దీంట్లో. ఇంకో మోడల్లో వచ్చి కూడా ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ ప్రైజే.
టూ హండ్రెడ్కేనండి ఆఫర్లో రంజాన్ స్పెషల్కి జకాత్కి ఇస్తారు ముస్లిమ్స్. అవి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ ఇలా వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్,
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. పళ్ళు ఇక్కడ వచ్చేసరికి డిజైనర్ వేర్ వస్తుంది.
పళ్ళుకి డిజైన్, పళ్ళుకి డిజైన్ వస్తుంది.
ఓకే, పళ్ళు. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉందా?
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి.
Thick navy blue, wine colour, emerald green, bottle గ్రీనా, five colours ఉన్నాయి. ఓకే
మీరు సింగిల్ పీస్ అయితే అయినా తీసుకోవచ్చు, మీరు మామూలుగా కొట్టుకొచ్చి అయినా తీసుకోవచ్చు. మీకు ఫోర్ అయినా కూడా అవైలబుల్ ఉంటాయండి. హోల్సేల్ షాపే కానీ మీకు సింగిల్ పీస్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే అండి.
వాట్సాప్లో మీరు స్క్రీన్ షాట్ తీసి పెడితే మేము పెడతాం.
సో మనకైతే మాత్రం మంచి న్యూస్ అయితే చెప్పారు. సింగిల్ సారీ అయినా సెట్ అయినా అదే ప్రైస్ అని చెప్పారనమాట. అదైతే గమనించండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ ఇది బార్డర్. బ్లౌజా?
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇలా వస్తుందండి.
ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ వస్తుందండి.
సేమ్ ఇది కూడా టూ హండ్రెడే ఆఫర్లో, ఫెస్టివల్ ఆఫర్లో ఉంది. క్లాత్ కూడా చాలా మంచిగా ఉంది. ఇది లైట్ వెయిట్ సమ్మర్కి పళ్ళు వస్తుంది.
ఇది మనకి వచ్చేసరికి పళ్ళు అనమాట.
దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి మాకు.
Grey blue,
ఇదిగోండి,
so Rama green, blue shade, purple shade, maroon colour. Five colours, six ఉన్నాయా?
ఇది వచ్చేసి ఇంకో కలర్, ఇంకో డిజైన్, డిజైన్ ఇంకోటి ఇది.
ఇంకొక డిజైనా? బాగుంది డిజైన్, ప్లెజెంట్గా ఉంది.
Plain blouse.
So blouse వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది.
పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి.
పళ్ళు, రిమైనింగ్ సారీ అంతా కూడా.
ఇలా వస్తుంది మొత్తం.
ఈ డిజైన్లో కలర్ చార్ట్ చూద్దామండి. ఇవన్నీ కూడా మనకి వచ్చరికి ఎస్పెషల్లీ ఏంటంటే లావెండర్,
ఈ డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి మీకు. కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
light brinjal, water blue colour,
మీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెడితే Available ఉంటుంది.
orange. ఆన్లైన్లో మీకు సింగిల్ కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. అలా కాదు మాకు ఎవరికైనా బల్క్గా కావాలన్నా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది ఉంటుందండి. ఏదేమైనా మనకి ఒకటే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. షాప్ అనేది నేను మీకు ఇంట్రో అనేది మీకు ముందుగా షేర్ చేశాను. S S sarees and readymades and Guntur లో మనకి షాప్ అయితే ఉంటుంది. మెట్రో ఆపోజిట్ లైన్ అనమాట. ఇది వచ్చరికి మనకి పళ్ళు వస్తుంది. అండ్ రిమైనింగ్ సారీ అంతా కూడా మనకి డబుల్ బార్డర్ తో ఇలా ఉంటుంది అనమాట. వైట్ మీద బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ వస్తుంది. ఓకే అండి.
ఇలా వస్తుంది.
ఇది మనకి వైట్ కి ఆనంద్ బ్లూ కలరు.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
అండ్ ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి. Chocolate colour, yellow shade, olive green, lavender.
దీంట్లో వచ్చి ఫోర్ కలర్స్. ఇది వచ్చేసి కూడా టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఏనండి ఇది కూడా సేమ్ ప్రైస్.
వైటా ప్లెజెంట్ ఉంది. సేమ్ ప్రైస్ రెండు వందల రూపాయలు డిజైన్ అనమాట. బాగున్నాయి డిజైన్స్ అండ్ కలర్స్. మరి మీ దగ్గర నుంచి డ్రెస్సెస్ వీడియో ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మేము?
నెక్స్ట్ వీడియోలో పెడతామండి డ్రెస్సెస్ వీడియో.
ఓకే
ఇప్పుడు వచ్చేసి ఇది రంజాన్ స్పెషల్కి ముస్లిం జకాత్ ఇస్తారని ఈ శారీ.
ఓకే ఓకే వైట్.
పళ్ళు వచ్చేసి ఫ్లవర్స్ వస్తాయి ఇలా.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఏనండి, అన్నిటికీ plain.
అన్నిటికీ బ్లౌజ్ అనేది border colour contrast colour plain అయితే వస్తుందన్నమాట.
దీంట్లో వచ్చి కలర్స్ అండి, sky blue colour, light colours దీనిలో,
and మనకి brinjal light colour chart white మీద బార్డర్స్ కలర్ ప్యాటర్న్ మారుతూ ఉంటాయి. So real really nice.
light colours దీని మీద దీని మీద ఐదేనండి.
ఐదు కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ చూద్దామా అండి.
అవునండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇది కూడా వన్ ఎయిటీకి, వన్ ఎయిట్ జీరోకి ఈ శారీ.
వన్ ఎయిటీనా? వన్ ఎయిట్ జీరో.
ఇది కూడా రంజాన్కి జకాత్ తీయడానికేనండి. ఇది కూడా
ఇది పళ్ళు వస్తుంది. ఇదంతా కూడా design.
ఇది light weight Daily యూస్కి
Daily use with rough and tough washable కూడా.
కూడా వాషబుల్ కూడా. ఫ్లవర్స్ వస్తాయి శారీ మొత్తం ఇలాగా ఫ్లవర్స్ వస్తాయి మీకు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ మీద కూడా సెల్ఫ్ డిజైన్ వచ్చింది కదా.
అవునండి, అవును, ఇలా వస్తాయి. దీని మీద మీకు కలర్స్ ఉంటాయి ఈ శారీ మీద.
ఓకే, ఇందులో కలర్స్ అన్నమాట. మనకి బచ్చల పండు షేడ్ ఓపెన్ చేశారు. అండ్ నిండు మనకి వచ్చేసరికి వంకాయ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి గ్రీన్ షేడు, అలానే మనకి వచ్చేసరికి tomato red colour, chocolate shade.
దీనిలో వచ్చి కలర్స్
Four five open pick తో కలిపి ఓవరాల్ గా ఫైవ్.
five అండి. దీనిలో వచ్చేసి ఇంకో కలర్, ఇంకో
ఇంకో డిజైన్ ఓపెన్ చేస్తున్నారా? నిండు మనకి బ్రిక్ బ్రిక్ రెడ్ ఇటుక రాయి కలర్ పళ్ళు.
పళ్ళు అండి, పళ్ళు వచ్చేసి శారీ మొత్తం ఇలా వస్తుందండి డిజైన్.
బాగుంది డిజైన్, చాలా బాగుంది.
శారీ మొత్తం ఇలాగ వస్తుంది.
ఇది కూడా బ్లౌజ్ సేమ్ అలాగే ప్లెయిన్ వచ్చి దాని మీద ఇలా షేడ్స్ వస్తాయి.
ఫ్లవర్స్ వచ్చినాయి.
దీని మీద వచ్చి కలర్స్ అండి.
డార్క్ గ్రే కలరు, నిండు నాచు గ్రీను,
ఈ కలర్.
మిలిటరీలో మిలిటరీ గ్రీన్ డార్క్ షేడ్ వచ్చింది. అలానే మనకు మెజంతా కలరు. ఫైవ్ కలర్స్ ఇందులో కూడా.
అవునండి అవునండి.
ప్రైస్ నూట నూట ఎనభై రూపాయలు. ఓకే, సో నెక్స్ట్ హార్ట్స్
ఇది కూడా పల్లోకి ఇలా వస్తుందండి.
పళ్ళు ఇదనమాట. సారీ అంతా కూడా ఇలా హార్ట్స్ అయితే వచ్చినాయి.
హార్ట్స్ వస్తాయి, ఫుల్ హార్ట్స్ వస్తాయి. ఇది కూడా జకాత్కేనండి రంజాన్కి. వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే, వన్ ఎయిట్ జీరోనే.
వన్ ఎయిటీ రూపీస్.
బ్లౌజ్ వచ్చేసి ఇలా స్మాల్ హార్ట్.
చిన్న చిన్న హార్ట్స్ వచ్చినాయా, బాగుంది.
అవునండి. దీనిలో వచ్చి కలర్స్ మీకు
వెరీ డార్క్ రాయల్ బ్లూ, ఇందులో కలర్స్ నేరేడు colour, green shade, blue shade, pink.
దీనిలో వచ్చేసి ఈ కలర్స్ ఉంటాయండి మీకు five colours.
Okay, five colours.
One eight zero మాత్రమే రంజాన్ కానీ స్పెషల్గా పెట్టాము.
Okay,
మీరు వన్ అయినా ఆర్డర్ చేసుకోవచ్చు, లేకపోతే ఫైవ్ ఫోర్ అయినా కానీ అవైలబుల్ ఉంటాయి ఇక్కడ.
వాటిలో ఒకటి వాటిలో ఒకటి అలా అయినా తీసుకోవచ్చు. ఎవరికి ఎలా కావాలంటే అలా అలా ఇస్తామన్నమాట.
అవునండి అవునండి అవునండి.
ఇంకో డిజైనా వన్ ఎయిటీ రూపీస్లోనేనా?
ఇంకో డిజైన్ అండి. అవునండి
ఇది పళ్ళు, పళ్ళు దగ్గర స్మాల్ వేరియేషన్ వచ్చింది, డిజైన్ దగ్గర కొద్దిగా మార్పు వచ్చింది.
అవునండి.
ఇదంతా కూడా మనకి సారీ అనమాట.
Sari
Yellow, green and lavender colour combination sari. Okay,
blouse అనేది బ్లౌజ్ అనేది ప్లెయిన్లో వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది.
దీంట్లో కూడా మీకు కలర్స్ ఉంటాయి.
Okay, light pink shade, Lux green, చిలక పచ్చ కలరు.
shade మెహందీ కలర్, ఈ ఫోర్ అండి దీంట్లో వచ్చేసి.
ఓకే,
ఇంకోటి నెక్స్ట్ కలర్, నెక్స్ట్ డిజైన్ అండి.
నెక్స్ట్ డిజైనా? ఎస్ఎస్ సారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. మనం ఫస్ట్ వీడియో అయితే షేర్ చేస్తున్నాము వీరి దగ్గర నుంచి. మన గుంటూరులోనే వీరి షాప్ అయితే ఉంటుందన్నమాట. న్యూగా అనేది మనతో అయితే వీరు టైఅప్ అయ్యారు. అండ్ వీరి అడ్రస్ వచ్చేసరికి మన గుంటూరు మెట్రో అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. మణప్పురం బ్రిడ్జి దిగిన తర్వాత అండ్ మనకి మెట్రోకి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లైన్ లోనే మీకు షాప్ అయితే ఉంటుంది.
ఫ్లవర్స్ అండి. శారీ మొత్తం శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ వస్తాయి.
చాలా బాగుంది సారీ డిజైన్ అయితే ఇలా వస్తుంది.
బ్లౌజ్ వచ్చి ఇలా.
చిన్న చిన్న డైమండ్ ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. ఈ డిజైన్ లో కూడా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
అవునండి అవునున్నాయండి. Six available.
Dark six colours, మహారాణి pink, bottle green, chocolate shade, thick navy blue colour, thick maroon red, six colour chart.
Six six colours అండి దీనిలో.
ఇవన్నీ కూడా వన్ ఎయిటీ రూపీస్ ప్రైజెస్ ఏనా?
అవునండి,
వీటిలో ఇంకా ఏమైనా ఉన్నాయా?
వీటిలో ఉన్నాయండి.
ఇంకా ఉన్నాయా? ఓపెన్ చేద్దాం. So one more open pick అయితే ఇస్తున్నామండి మీకోసం. నేరేడు కలర్ అనమాట.
అవునండి,
ఫ్లోరలు. ఇది మనకి పళ్ళు వస్తుంది. పళ్ళు మీద లైన్స్ అనేది ఎక్సెస్ వచ్చినాయి. ఇదంతా కూడా మనకి డిజైన్ అయితే వస్తుంది, ప్లెయిన్ బార్డర్ వచ్చి. ఓకే,
ఇలా వస్తుందండి.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఏనండి దీనికి కూడా.
బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుంది.
సెవెన్ కలర్స్ అండి.
సెవెన్ కలర్స్ ఇక్కడ పెట్టండి.
అవునండి. దీంట్లో వచ్చేసి
బాగుంది design. Navy blue, green shade ఇక్కడ పెట్టరా madam. Maroon colour, Rama green, pink shade, thick navy blue with మనకు వచ్చరికి డార్క్ బ్లూ షేడు.
అవునండి, ఇది దీన్ని వన్ ఎయిటీ రూపీస్ మాత్రమే.
ఓకే,
ఇప్పుడు చూపిస్తున్న అన్ని శారీస్.
ప్రైస్. సో నెక్స్ట్ అన్నమాట, ఇది మనకి పళ్ళు వస్తుంది.
పళ్ళు అండి.
సన్న డిజైన్ అండి. ఆల్ ఓవర్ సన్న డిజైన్స్ కావాలని బాగా అడుగుతుంటారు కదా, ఇదైతే మీకు బాగా సన్న డిజైన్ అయితే వచ్చింది. బాగుంది డిజైన్ కూడా. ఓకే,
జకాత్ కనే కాదు, మామూలుగా అయినా మీరు ఇంట్లో అయినా తీసుకోవచ్చు, ఇంట్లో వాళ్ళైనా డైలీ వేర్కి బాగుంది ఇది, రఫ్ అండ్ టఫ్ కానీ ఇయ్యడానికి కానీ మేము తక్కువ రేట్లో పెట్టాము ఇది.
బాగుంటుంది. పెట్టారు. సో ఇలాంటి టైంలో పర్చేస్ చేసుకుంటే ఇంకా లక్ అనమాట.
బ్లౌజ్ వచ్చేసి కలర్స్ అన్నమాట.
ఇదే ప్రైస్కి సింగిల్ కూడా తీసుకోవచ్చు.
ఫైవ్ కలర్స్ వస్తాయి దీంట్లో వచ్చి ఫైవ్ కలర్స్ వస్తాయండి మీకు.
Five colours, green shade, lavender. Okay,
ఇంకా అంతేనండి ఈ కలెక్షన్లో వన్ ఎయిటీలో ఈ మొత్తం.
ఇవన్నమా. Okay, collection madam.
మీకు పార్టీ వేర్ కూడా ఉంటాయండి రంజాన్కి. ఇక్కడ మా షాప్లో అవైలబుల్ ఉంటాయి. బ్లౌజ్ వర్క్ వచ్చేసింది దీనికి, ఫుల్ వర్క్ వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది మీకు, వర్క్ వస్తుంది దీనికి. శారీ మొత్తం
హ్యాండ్స్ అనేది మనకి ఫుల్ వర్క్ వస్తుంది. అండ్ మనకి సారీ అంతా కూడా కంప్లీట్ సిల్వర్ తో మనకి హెవీ డిజైనర్ వేర్ ఫాయిల్ అయితే వస్తుంది అనమాట.
శారీ మొత్తం ఇలా వస్తుందండి.
పళ్ళుకి టజిల్సా? ఓకే,
బార్డర్ బార్డర్ వచ్చేసి కూడా
డిజైనర్ వేర్ వచ్చింది. ఓకే,
ఇది వచ్చేసి మీకు త్రీ ఫైవ్ జీరో మాత్రమే రంజాన్కి ఇది త్రీ ఫైవ్ జీరో మాత్రమే.
ఓకే, కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. Three five zero only just.
అవును, దీంట్లో కలర్స్ కలర్స్ ఉంటాయండి మీకు.
Okay, purple,
Blue colour
navy blue, Krishna blue shade and dark black,
కాదండి, డార్క్ బ్రౌన్, బ్లాక్ బ్లాక్.
బ్లాక్ కదా,
ఇది వచ్చేసి రెడ్.
maroon. So maroon, black and peacock blue and thick navy blue and మనకి బ్రింజాలు అండ్ బాటిల్ గ్రీన్ అనమాట.
దీంట్లో వచ్చేసి six కలర్స్ దీంట్లో వచ్చి
త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సింగిల్ సారీ కూడా మనకి సేమ్ ప్రైస్ అయితే వస్తుంది.
ఇది వచ్చేసి ప్రైస్. బ్లౌజ్ అనేది కూడా ఫుల్ వర్క్ వచ్చింది దీనికి కూడా.
ఇది ఏంటంటే సిల్వర్ వర్క్, సిల్వర్ వచ్చింది.
అవునండి, దీనికి gold work,
silver thread work, silver sequence వచ్చింది. ఇప్పుడు వచ్చరికి ఏంటంటే గోల్డ్ highlighted అయింది అనమాట.
gold gold
gold thread work వచ్చింది, గోల్డ్ బుట్ట అయితే వచ్చింది.
ఫుల్ వర్క్ దానికి కూడా.
బ్లౌజ్ పళ్ళుకి
పళ్ళుకి వచ్చేసరికి టజిల్స్ వచ్చి కింద గ్యాప్ బోర్డర్ వస్తుంది. గ్యాప్ బోర్డర్లో గోల్డ్ ఫాయిల్, మొత్తం అంతా కూడా గోల్డ్ అనమాట.
గోల్డ్ మొత్తం
అంటే గోల్డ్ చార్ట్ కావాలంటే గోల్డ్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది, సిల్వర్ చార్ట్ కావాలంటే సిల్వర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. So very dark three fifty rupees only.
three fifty మాత్రమే.
Very dark pink. Single sari కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుందండి.
దీంట్లో వచ్చి కలర్స్ అండి
కృష్ణ బ్లూ ఇదిగోండి. ఈ సారీకి మనకు వచ్చేసరికి ఓపెన్ పిక్ ఇదనమాట. Lavender, bottle green, tomato red, ఇంకొకటి కూడా ఉందా purple blue.
and dark
Six colours, three fifty rupees only అనమాట.
six colours అండి దీంట్లో కూడా.
ఓకే,
ఈ ప్రైస్లో ఈ మాత్రమే.
సిల్వర్ చార్ట్ చూపించాము, గోల్డ్ చార్ట్ చూపించామండి. రెండు వచ్చేసరికి మీకు మూడు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది సింగిల్ సారీ. సింగిల్ సారీ నుంచి కూడా మీరైతే తీసుకోవచ్చు అనమాట. షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది. వన్స్ గుంటూరులో వాళ్ళు, లోకల్ వాళ్ళు అయితే మీరు షాప్ని అయితే విజిట్ చేయండి. ఎస్ఎస్ సారీస్ అండి మనకి వచ్చేసరికి రెడీమేడ్స్. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము.
నెక్స్ట్ వచ్చేసి ఈ కలెక్షన్ అండి మా దగ్గర. ఇది వచ్చేసి మీకు త్రీ హండ్రెడ్ పడుతుంది. చమ్కీ వర్క్ శారీ మొత్తం.
మంచి ఆరెంజ్ షేడు, ఆరెంజ్ కనకాంబరం కలరు, కిందంతా కూడా మనకి సిల్వరు విత్ మనకి వచ్చరికి అంతా కూడా స్టోన్ అనమాట.
అవునండి, స్టోన్ వర్క్ బ్లౌజ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి
ఆల్ ఓవర్ అంతా కూడా సిల్వర్ థ్రెడ్తో. వెరీ నైస్,
మొత్తం చమ్కీ.
బాగుంది, చాలా హెవీగా ఉంది. బార్డర్ మీద అంతా కూడా మనకి నీలెంత వరకు అంత స్టోన్ అయితే వచ్చింది. ఆల్
సిక్స్ జీరో జీరో మాత్రమేనండి ఈ శారీ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది బ్లౌజ్ ఇది.
ఓకే, పెద్ద బ్లౌజ్ కూడా వచ్చింది.
దీనిలో వచ్చి కలర్స్ ఉన్నాయండి మీకు.
Okay, dark radium green, pineapple yellow, sky blue shade, green colour, pink shade. ఆరు వందల రూపాయలు అయితే పడుతుంది సింగిల్ సారీ ప్రైస్. అండ్ మనకు ఫుల్లీ జకార్డ్ సారీ విత్ మనకి వచ్చరికి light weight, rough and tough washable. And tassels వచ్చేసరికి మనకి చాలా స్పెషల్ గా ఉంటాయి. Silver colour and sari colour with మనకి స్టోన్ అనేది మనకి పళ్ళు వరకు నీలెంత వరకు ఉంటుందన్నమాట. రియల్లీ నైస్ కలెక్షన్ అండి. ఫ్రూటీ కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. కేవలం కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అండ్ మన నెక్స్ట్ కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. కలెక్షన్ అండి
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇదండి.
చాలా స్పెషల్ గా ఉంది.
బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది కూడా వర్క్ తోనే బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది మీకు,
చిల్లీ పన్నీర్ మెటీరియల్ మీద మనకు వచ్చరికి హెవీ వర్క్ అనమాట.
హెవీ వర్క్ వస్తుంది.
చాలా హెవీ వర్క్ వచ్చింది. క్యాటలాగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Very nice catalogue. ఇవన్నీ కూడా రంజాన్ స్పెషల్ కలెక్షన్స్. కలర్స్ కూడా చాలా స్పెషల్ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు సారీ అనేది కంప్లీట్ ఓపెన్ పిక్ అయితే అండ్ మనకు వచ్చేసరికి
ఇదిగోండి ఇలా వస్తుంది శారీ మొత్తం.
Tassels and silver tikka design
sari మొత్తం ఇలా వస్తుంది.
ఆల్ ఓవర్ వస్తుంది అనమాట.
సో ఆల్ ఓవర్ మనకి ప్లెయిన్ మీద ఓవరాల్ గా మనకి టిక్కా డిజైన్ అయితే వచ్చింది. Really really nice.
blouse అయితే Full work. దీనిలో వచ్చేసి కలర్స్ అండి. కలర్స్ దీనిలో వచ్చేసి మీకు
సో కలర్ చార్ట్ మనం ఒకటైతే అంటే ఇవన్నీ కూడా మనకి water colours and onion shade and మనకి maroon and green shade and one more వచ్చేసరికి మనకి మెహందీ గ్రీను, అలానే మనకి వచ్చేసరికి blue shade, six colour chart.
six colours వస్తాయండి ఈ ప్యాటర్న్లో.
ఇది ఎంత పడుతుంది ప్రైస్?
ఇది వచ్చేసి కూడా సిక్స్ సిక్స్ జీరో జీరో మాత్రమే.
ఆరు వందల రూపాయలు పడుతుంది. రియల్లీ నైస్ కలెక్షన్ అండి. And S S sarees and readymades and తప్పకుండా అయితే మీరైతే విజిట్ చేయండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ క్యాటలాగ్ చూద్దాము మేడం.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఫ్లవర్స్లో ఉంటుందండి శారీ. ఇలా ఉంటుంది శారీ మొత్తం వచ్చేసి.
ఓకే,
బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ అండి
pink and blue colour combination. ఇది మనకి క్యాటలాగ్ అనమాట.
కాంబినేషన్లో.
ఇలా క్యాటలాగ్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. విత్ మనకి వస్తున్న మంచి జెరీ బార్డర్. ఇదిగోండి, ఇదంతా కూడా మనకి మంచి నైస్ క్యాటలాగ్. కలర్స్ అయితే ట్రెడిషనల్ కలర్స్ బాగున్నాయి.
ఇలా బార్డర్ వచ్చేసి బ్లూ కలర్,
శారీ ఓపెన్ పిక్ అనమాట. కట్టు చెంగు దగ్గర నుంచి మనకి జెరీ వచ్చేసి గ్యాప్ బార్డర్ లో మనకి ఫ్లవర్స్ అనమాట.
ఫ్లవర్స్ వస్తాయి దీంట్లో. ఇది వచ్చేసి ప్రైస్ మీకు five zero zero అవునండి, five hundred.
five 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 double జీరోనా? Okay okay five hundred. పళ్ళు, బ్లౌజా?
బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
ఓకే
దీంట్లో వచ్చేసి మీకు ఎయిట్ కలర్స్ ఉన్నాయి ఈ శారీలో వచ్చేసి.
okay pink blue, navy blue and మనకి వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్ విత్ మనకి వచ్చేసరికి green and red colour combination.
border change అవుతూ ఉంటుందండి, బార్డర్ చేంజ్
So వంకాయ కలరు, అలానే మనకి వచ్చేసరికి మంచి ఎల్లో షేడు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పర్ బ్రింజాల్ కలర్కి వచ్చేసరికి మనకి బ్లూ షేడ్ అనమాట. ఇది కూడా నావీ బ్లూ విత్ మనకి పింక్ షేడు. ఇది కూడా చాలా బాగుందండి. నిండు రామా గ్రీన్ కలర్ కి pink colour, very nice.
అవునండి. Five zero zero మాత్రమే ఈ శారీస్ వచ్చేసి.
కేవలం five zero zero and single sari కూడా బై చేసుకోవచ్చు.
అవునండి, ఇదండి మీకు ఇలా వస్తుంది శారీ వచ్చేసి.
ఓకే,
ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే.
five hundred fifty rupees only అనమాట. ఇవన్నీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్కి సింగిల్ ఇస్తున్నాము క్యాట్లాగ్ తీసుకునే రేటుకే. అండ్ మనకి మంచి గ్లిటర్ అండ్ మనకి కుందన్ వర్క్ అయితే వచ్చింది. విత్ మనకి సారీ అంతా కూడా మల్టీ కలర్ షేడెడ్ అనమాట.
అలా వస్తుంది.
ఇదంతా కూడా మనకి వచ్చేసరికి నెమలి పికాక్ ఫిగర్ అయితే వచ్చింది. ఓకే,
ఇలా లైట్ పింక్ అని షేడ్స్ వస్తాయి, లైట్
ఇవన్నీ కూడా ఈవినింగ్ కొంచెము మంచి పార్టీస్ లుక్కి బాగుంటాయి అసలు.
ఇలా ఉంటుందండి. ఇది బ్లౌజ్ వచ్చేసి దీంట్లోనే వస్తుందండి, దీంట్లోనే వస్తుంది బ్లౌజ్ వచ్చేసి మీకు.
బ్లౌజ్ అండి రన్నింగ్ వచ్చేస్తుంది. ఓకే,
దీంట్లో వచ్చేసి మీకు కలర్స్ ఉన్నాయి.
ఒకటేనా పళ్ళు కొనేసి.
దీంట్లో వచ్చేసి మీకు కలర్స్ ఉన్నాయి.
అండ్ మనకి వచ్చేసరికి మంచి ఎల్లో, గ్రీను, వన్ మోర్ వచ్చేసరికి మనకి బ్రిక్, అండ్ మనకి వచ్చేసరికి pink shade, green colour.
Colours అండి దాంట్లో వచ్చేసి మీకు Six colours
Okay, six colours. Price వచ్చేసరికి ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది.
యాభై రూపాయలు.
సో మళ్ళీ ఇంకోసారి కలర్స్ అనేది వాచ్ చేయండి. అండ్ మొత్తం సారీ అంతా కూడా మనకి షేడెడ్ వచ్చేసి మనకి పికాక్ ఫిగర్ వచ్చి దాని మీద మనకి అంతా కూడా కుందన్ వర్క్ అయితే వస్తుంది.
మీకు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు, షాప్కి వచ్చైనా పర్చేస్ చేసుకోవచ్చు అండి.
మన అడ్రస్ ఇంకొకసారి చెప్దాం మేడం.
అడ్రస్ వచ్చేసి సీతారామనగరం సెకండ్ లైన్. మీకు అర్థం కాకపోతే మెట్రో ఆపోజిట్ లైన్లోనే మాది. కొంచెం ముందు వస్తేనే మా షాప్ అనేది మీకు తెలిసిపోయింది.
మన షాప్ పేరు?
మా షాప్ వచ్చేసి S S sarees and readymade shop అండి.
ఓకే
లేడీస్ ఉంటాయి ఇక్కడ. శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, టాప్స్ కానీ, లెగ్గిన్స్ కానీ, చున్నీస్ కానీ, కాటన్ డ్రెస్సెస్ కానీ, కాటన్ నైటీస్ అనేవి కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు నెక్స్ట్ వీడియోలో అవన్నీ పెడదాం.
ఓకే అండి, చూడండి
నెక్స్ట్ కలెక్షన్ వెళ్దాం.
మేడం.
ఫోర్ హండ్రెడ్ ఇదండి. నెక్స్ట్ కలర్స్ వచ్చేసి బార్డర్ ఫ్లవర్స్ వస్తాయి దీనికి. శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ వస్తాయి.
Okay,
ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పడుతుంది మీకు శారీ వచ్చేసి.
ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది మనకి వచ్చేసరికి సింగిల్ సారీ. అండ్ కేటలాగ్ ప్రైస్కి మనకి సింగిల్ సారీ కూడా ఇవ్వటం జరుగుతుంది అనమాట.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి.
పళ్ళు అంతా కూడా మనకి సాటిన్ లైన్స్, షిమ్మర్ లైన్స్ వస్తాయి సారీ అంతా కూడా. ఇక్కడ మీరు చూసినట్టయితే ఆల్ ఓవర్ అనమాట.
శారీ మొత్తం ఫ్లవర్స్ వస్తాయి ఇలాగా.
ఆల్ ఓవర్ మనకి పైన కింద ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఓకే,
ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్
ఇది కూడా మనకి కొంచెం బాగా rough and tough washable,
ఉంది. బ్లౌజ్ వచ్చేసి మీకు flowers
quite contrast. శారీలో మీద ఏ కలర్ అయితే హైలైట్ అయిందో ఆ కలర్ తో మనకి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్ విత్ మనకి విస్కోస్ లైన్స్ అయితే వచ్చినాయి. అండ్ ఇప్పుడు ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
లైట్ వెయిట్ అండి. రఫ్ అండ్ టఫ్ వేసుకోవచ్చు. ఈ శారీస్ కూడా చాలా బాగుంటాయి డైలీ వేర్కి.
అవును,
దీంట్లో వచ్చేసి
chocolate and orange colour. And ఇందులో కూడా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి, దీనికి అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో కలర్స్ వచ్చేసి వేయండి.
Purple and green shade, navy blue and మనకి పింక్ షేడు, పింక్ విత్ మనకి blue shade, and wine with మనకి royal blue, and bottle green with మనకి పింక్, కృష్ణ బ్లూ విత్ మనకి రెడ్, వన్ మోర్ తేనె కలర్కి కూడా మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ అన్నమాట.
పింక్ వచ్చి
ఇది catalogue. Okay, just four hundred.
four hundred ఏనండి price.
Okay అండి, సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్కి రంజాన్ స్పెషల్గా. నెక్స్ట్ అయితే బాగుందండి. నెక్స్ట్ మీ నుంచి డ్రెస్సెస్ అవి కూడా మేము ఎక్స్పెక్ట్.
మా నుంచి డ్రెస్సెస్ ఉంటాయండి, టాప్స్ కానీ అన్ని కానీ మా దగ్గర తక్కువ రేట్లోనే ఉండిద్ది మా షాప్ లో. మా షాప్ వచ్చేసి S S sarees and readymade shop. మా షాప్ వచ్చేసి సీతారామనగరం సెకండ్ లైన్ లోనండి. తప్పకుండా రండి, వచ్చి కలెక్షన్ మీకు చూడండి, బా తప్పకుండా నచ్చిద్ది మీకు ఇక్కడ కలెక్షన్ అనేది. మేము యూట్యూబ్ ఛానల్ కూడా ఓపెన్ చేస్తున్నామండి.
Okay, all the best madam.
Okay, thank you,
Okay okay అండి, తప్పకుండా అయితే షాప్ని విజిట్ చేద్దాము, వీరిని అయితే బ్లెస్ చేద్దాము. అండ్ వీరి దగ్గర నుంచి వెరీ త్వరగా క్విక్గా నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుస్తాము. అంతవరకు బాయ్ అండి.
bye అండి.